పోలవరం రైతులకు రేపు రాబోయే తెలుగుదేశం పార్టీతోనే న్యాయం జరుగుతుందని కాకినాడ జిల్లా జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్గంపేట నియోజకవర్గంలోని రైతులకు జ్యోతుల నెహ్రూ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్ట్ పనులు ప్రారంభించినప్పటి నుంచి మాకు న్యాయం చేస్తామని, ఇప్పటి వరకు న్యాయం జరగలేదని, ఈ 5 సంవత్సరాలలో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలెక్టర్లు, డిప్యూటీ కలెక్టర్లతో రైతులతో రికార్డులు తెప్పించుకుని రైతులపై కేసులు పెట్టి వేధించారని, 2013లో ప్యాకేజ్, 2017లో ప్యాకేజీ అంటూ 5 సంవత్సరాల్లో కూడా రైతులకు న్యాయం జరగలేదని వారు జ్యోతుల నెహ్రూ వద్ద తమ సమస్యలను విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ రేపు రాబోయేది తెలుగుదేశం పార్టీ అని, అధికారంలోకి వచ్చిన వెంటనే మీ సమస్యలను పరిష్కరించి మీకు సరైన న్యాయం చేస్తామని జ్యోతుల నెహ్రూ హామీ ఇచ్చారు. అనంతరం 11 గ్రామాలకు చెందిన పోలవరం ప్రాజెక్టులో భూములు కోల్పోయిన రైతులకు భూములు ఇస్తామని ముందుకొచ్చిన రైతులతో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్, ఎస్వీఎస్ అప్పలరాజు, కందుల చిట్టిబాబు, పోలవరం రైతులు బత్తుల వెంకటరమణ, జాజుల శ్రీను, జాజుల ఫణేంద్ర, బలస ప్రకాష్, బలస సునీల్, బలస నాగేశ్వరరావు, తుల్లి రామకోటి, ఆనందరావు, పసుమర్తి బుజ్జి, తూతిక సతీష్, తుల్లి కృష్ణ, పిట్ల లక్ష్మి, పిట్ల నూకాలమ్మ, దిండి వెంకటేశ్వరరావు తదితర 60 మంది రైతులు పాల్గొన్నారు.
దీని మీద చర్చ బాగా చేసండి, తీసేద్దాం. 170 యాక్ట్ అంటే మన గిరిజనులు కాపాడటం కోసం, గిరిజనుల హక్కులు భంగం లేకుండా, వాళ్ళ భూములు కొనుగోలు అమ్మకాలు లేకుండా, గిరిజనేతల భూములు కొనుగోలు అమ్మకాలు జరిగే విధంగా ఈ జీవోని మనం సవరణ చేద్దాం అని చేయటం జరిగింది సార్. అంటే గిరిజన సంక్షేమ ఆ మండలాలతో కూడా వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుని చేశారు సార్.
వాళ్ళకి ఇబ్బంది లేదు కదా.
వాళ్ళకి ఇబ్బంది లేదు కదా సార్. ఇప్పుడు మా భూములు మేము అమ్ముకుంటాం, గిరిజనులకి, గిరిజనేతలకు అమ్ముకుంటాం అంతే. గిరిజనేతలు, గిరిజన భూములు మేము కొనం, వాళ్ళు అమ్మరు,
గిరిజనులు ఒకవేళ గిరిజనులు కొనుక్కునే వాడు ఉంటే ఆడు కొనుక్కోవచ్చు.
ఇబ్బంది లేదు, అలా కొనుక్కోవచ్చు, మరీ హ్యాపీ అండి. ఇంకోటి ఏంటంటే సార్, ఇక్కడున్న రైతుల్లో అందరూ కూడా ఇక్కడున్న రైతుల్లో ఏ ఒక్క రైతు సెటిల్మెంట్ పట్టి ఇచ్చిన తర్వాత కూడా ఒక్కసారి కూడా ఆన్లైన్లో ఎప్పుడు కూడా ఈ 1919 నుంచి కూడా ఒక్క గిరిజనుడు ఎంటర్ అవ్వలేదు సార్ మా రికార్డులో. అంటే మయ్యాన్ని వచ్చి వీడు కొత్తగా గిరిజనుడు కొన్నాడు అన్నది ఏం లేదు సార్. అప్పటి నుంచి వంశపారపర్యంగా అది కూడా నేను చెప్పాను సార్. ఏమంటే ఏ సంవత్సరంలో అయినా ఒక్క గిరిజనుడు మా భూముల్లో ఎంటర్ అయి ఉంటే మీరు గిరిజనుల భూమి అనండి. అది ఆ కార్యక్రమం కూడా లేదు సార్. తెలుగుదేశం ఉపాధ్యక్షుడు ప్లస్ సీనియర్ మాకు నాయకులు కాబట్టి గతంలో 89లో జరిగినటువంటి ఒక కార్యక్రమం ఉంది, దాని మీద కొంచెం దృష్టి పెట్టండి. అంటే నాన్ ట్రైబుల్లో ఉన్నటువంటి ట్రైబుల్ అంటే ఇది మా ఒక్కల రైతులే కాదు సార్, మొత్తం ఎంటైర్ ఉమ్మడి రాష్ట్రంలో అయితే 9 జిల్లాలు ఉండే సార్. ఇప్పుడు 6 జిల్లాలు ఉన్నాయి సార్. ఖమ్మంలో కొంత భాగం ఉంది కానీ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పు పశ్చిమ గోదావరి, ఖమ్మం జిల్లాలో కొంత భాగంతో కలుపుకుంటే ఇప్పుడు ఇంతమంది రైతులు ఉన్నారు సార్. వీళ్ళందరికీ కూడా మీరు మరో అల్లు చిత్రంలో అయిపోతుంది సార్. నేను ఎందుకంటే మా అందరూ కూడా నాకు కావాలంటే చాలా బాధ వేస్తుంది సార్. ఎంత బాధపడుతున్నాం అంటే ఎన్ని కూర్చోబెట్టి దొంగలా చూస్తున్నారు సార్. మేము ఒక కొత్త ఆఫీసర్ వస్తే భూమి ఉన్న వాళ్ళు మేము దొంగలు సార్. మీకు ఎక్కడి నుంచి వచ్చిందంటే కొంతమంది మేమంటే ఇంకా కొంచెం చెప్తున్నాం, మా పిల్లలు మా తర్వాత తరం వాళ్ళకి రిజిస్ట్రేషన్ భూమి కొనుక్కున్నాం కదా, నా వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకుంటే రిజిస్ట్రేషన్ ఎందుకనే పరిస్థితిలో ఉన్నారు సార్ ఇప్పుడు జనరేషన్. మీరు చేయాల్సింది మాకు 19, 18 లక్షలు
అది మన రికార్డు, లేకపోతే మన రికార్డు.
రికార్డు ఎలాగ ఇచ్చేస్తారండి? రికార్డు ఇవ్వకపోతే ఏం చేస్తారు?
తగ్గిపోయినట్టు సార్. అవి 2 సెంట్లు, 5 సెంట్లు అలాగే ఇచ్చి ఆడంగిల్ సార్ అది.
2 సెంట్లు 5 సెంట్లు ఇచ్చింది చెప్తున్నారు.
ఈ సరి చేయడం ఒకటి కావాలి.
అవును.
ఆ సరి ఏముంది
దేని సరి చేయడానికి ఏముంది కాదు, మీకు మన దగ్గర ఉన్న రికార్డుని బేస్ చేసుకొని దాని మీద చెయ్యాలి.
సరే సరే డాక్యుమెంట్ బేస్ చేసుకుని సరి చేస్తారు. మనకి మెయిన్ ఇదే సార్. మీరు దృష్టి పెట్టాల్సి మాకు ఆ కిట్టుడు పాలని ఇచ్చిన 18 లక్షలు మా రైతులకి.